లక్ష్మీ నరసింహుని క్షేత్రాల్లో ప్రముఖ క్షేత్రంగా వెలుగొందుతున్న కదిరి లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవానికి 30 అంగుళాల మందం, 400 అడుగుల పొడవైన భారీ కొబ్బరి తాడు సిద్ధమవుతోంది. ఏమిటి కాకినాడ జిల్లా తాళ్లరేవు విశేషం తెలుసుకోవాల్సిందే. కొబ్బరి తాళ్ల తయారీకి దేశవ్యాప్తంగా పేరుగాంచిన కాకినాడ జిల్లా తాళ్లరేవు మరోసారి తన నైపుణ్యాన్ని చాటుకుంది. తాళ్లరేవు ప్రాంతంలోని నిపుణులైన కార్మికులు అత్యంత భక్తి శ్రద్ధలతో 30 అంగుళాల మందం, సుమారు 400 అడుగుల పొడవైన భారీ కొబ్బరి తాడును సిద్ధం చేశారు. సత్యసాయి జిల్లా కదిరి లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవానికి కాకినాడ జిల్లా తాళ్లరేవుకు సంబంధం ఏమిటి? నరసింహస్వామి కొలువై ఉన్న రథాన్ని ఊరేగించేందుకు అంత భారీ కొబ్బరి తాడు ఎందుకు వాడుతారు? కదిరి లక్ష్మీ నరసింహస్వామికి అంగరంగ వైభవంగా రథోత్సవం జరిపేందుకు ఆ కాలంలో దాతలు చాలా పెద్ద పరిమాణం కలిగిన రథాన్ని దానం చేశారు. ఈ రథాన్ని ముందుకు కదిలించాలంటే రథం ప్రధానికి బలమైన తాడును బలంగా కడతారు. వందలాది మంది భక్తులు ఈ రథయాత్రలో పాల్గొంటారు. అంతే బలం కలిగిన తాడును తయారు చేయవలసిన అవసరం ఉంది. అందుకోసం రథోత్సవంలో లక్ష్మీ నరసింహస్వామి ఆసీనులైన రథం ముందుకు లాగేందుకు 30 అడుగుల మందం, సుమారు 400 అడుగుల పొడవైన భారీ కొబ్బరి తాడును రథానికి కడతారు. రథోత్సవంలో ప్రధాని ముందుకు కదల్చాలంటే శక్తివంతమైన తాడు కావాలి. కనుక ఈ తాడు తయారీ ప్రక్రియ సంప్రదాయ పద్ధతుల్లో భక్తి భావనతో తయారు చేస్తారు. అంత భారీ తాడును తయారు చేయాలంటే కొద్దిగా కష్టమైన పనే. కనుక 220 చిన్న తాళ్లను ఒకటిగా కలిపి ఒక ప్రధాన తాడుగా చుట్టారు. అనంతరం అటువంటి 4 ప్రధాన తాళ్లను సమన్వయంతో కలిపి ప్రత్యేక నైపుణ్యంతో ఈ భారీ తాడును చేస్తారు. ఇంత భారీగా తాడును తయారు చేసేందుకు అత్యంత శ్రమ, కఠోరమైన దీక్ష కూడా అవసరం ఉంటుంది. స్వామివారి ప్రధాని లాగేందుకు తయారు చేస్తున్న కార్మికులు సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే భుజిస్తూ భక్తి శ్రద్ధలతో తయారు చేస్తారు. 300 మంది కార్మికులు వారం రోజుల పాటు నిరంతరంగా శ్రమిస్తూ స్వామివారి రథానికి వినియోగించనున్న తాడును తయారు చేయటం విశేషం. ఈ తాడు మొత్తం బరువు సుమారు 2.5 టన్నులుగా ఉంటుందని అంచనా. దృఢత్వం, భద్రతా దృష్ట్యా అన్ని ప్రమాణాలు పాటిస్తూ దీన్ని తయారు చేసినట్లు తాళ్ల వ్యాపారి తెలిపారు. వచ్చే నెలలో జరగనున్న రథోత్సవానికి ముందుగా ఈ ప్రత్యేక తాడును ప్రత్యేక వాహనంలో కదిరికి తరలిస్తారు. తాళ్లరేవు గ్రామంలో తయారయ్యే కొబ్బరి తాళ్లు నాణ్యత, బలానికి ప్రసిద్ధి. ఆలయ రథోత్సవాల వంటి పవిత్ర కార్యక్రమాలకు ఇక్కడ తయారైన తాళ్లను వినియోగించడం ఆనవాయితీగా వస్తుంది. తాజాగా అత్యంత భక్తి శ్రద్ధలతో తయారైన ఈ భారీ తాడు తాళ్లరేవు కార్మికుల కృషికి, సంప్రదాయ నైపుణ్యానికి ప్రతీకగా నిలుస్తోంది. ఈ తాడుతోనే లక్ష్మీ నరసింహ నమస్తుతే అంటూ త్వరలో రథోత్సవం జరగనుంది.